సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో నిర్మించనున్న అదనపు బ్లాక్ శంకుస్థాపన కార్యక్రమానికి సోదరులు ఆర్అండ్బి శాఖ మాత్యుల వారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సోదరునికి, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు సోదరులు నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సోదరులు యువకుడు నల్లగొండ జిల్లా పార్లమెంట్ సభ్యులు రఘువీరెడ్డి గారికి, మరో సోదరుడు మరో యువకుడు మా భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, నూతనంగా ఎన్నికైన శాసనమండలి సభ్యులు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, మరో ఎమ్మెల్సీ సిపిఐ పార్టీ తరఫున ఈ మధ్యనే ఎన్నికైన సోదరు నెల్లికంటి సత్యం గారికి, అదేవిధంగా ఐలయ్య విప్పు గారికి, బాలు నాయక్ గారికి, సామెల్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేలు బిఎల్ఆర్ గారికి, వీరేశం గారికి, జేవీ రెడ్డి గారికి, డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి గారికి, ముఖ్యంగా నన్ను తప్పకుండా మీరు ఈ మీటింగ్కి రావాలి, ఎట్టి పరిస్థితుల్లో మీరు అటెండ్ కావాలి అని చెప్పి మరీ మరీ అడిగి తప్పకుండా ఇక్కడికి వచ్చే విధంగా ప్రయత్నం చేసిన మన నల్లగొండ జిల్లా మహిళా సోదరిమణి కలెక్టర్ గారు ఐలా త్రిపాఠి గారికి, ఎస్పీ గారికి, శరత్చంద్ర పవార్ గారికి, అదనపు కలెక్టరు నారాయణ అమిత్ గారికి, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థ రాజ్ కుమార్ గారికి, మీ అందరికి కూడా ఈరోజు సమావేశంలో ఇచ్చేసిన మీ అందరికీ, వేదిక నుంచి పెద్దలందరికీ, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సమయమైంది కాబట్టి సోదరులు మంత్రివర్యులు ఇద్దరు మాట్లాడాల్సిన ఉంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా, ఇది అఫీషియల్ ప్రోగ్రాం కాబట్టి నూతనంగా కలెక్టరేట్ నిర్మించుకుంటున్నందుకు మీ అందరికీ కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభివృద్ధి 10 ఏళ్ల కాలంలో తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలందరూ ఎంతో ఆశతోటి హైదరాబాద్తో కూడిన తెలంగాణ వస్తే అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఏదైతే తెలంగాణ ప్రజలు ఆశించినరో వాళ్ళకు నిరాశ మిగిలింది. ముఖ్యంగా నల్లగొండ జిల్లా విషయంలో మాత్రం brs పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేయడమే కాక ఇక్కడ అభివృద్ధి కూడా కుంటుపడ్డది.
ఇప్పుడున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సోదరు వెంకటరెడ్డి గారు కానీ, మన ఇరిగేషన్ మినిస్టరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ పూర్తి అవగాహన ఉన్న మనుషులు. గతంలో మంత్రులు పనిచేసినామని చెప్పుకుంటారు కానీ ఈ జిల్లాలో ఉదయ సముద్రం కానీ, బ్రాహ్మణ వెల్లలు కానీ, సొరంగ మార్గం కానీ, డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఎక్కడ కూడా పని జరగలే, రైతులకు మేలు జరగలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంతో శ్రద్ధతోటి ఈ ప్రాజెక్టుల సమీక్షల్లో గంటల తరబడి, రోజుల తరబడి సమీక్షలు చేసి పూర్తి అవగాహన కల్పించుకొని ఈరోజు ఈ జిల్లా ప్రాజెక్టుల విషయంలో ముందుకు పోతున్న విషయం మనందరం కూడా గుర్తించాలి. నేను ఈరోజు చెప్తున్నా, నువ్వు మీటింగ్లు పెట్టుకుంటున్నావు, brs పార్టీ వందల కోట్ల అవినీతి సొమ్ముతోటి బస్సులను తీసుకుపోయి మీటింగ్ పెట్టి ఏదో మాట్లాడుతుండు. 10 ఏళ్ళు మీరు చేసిండ్రు, 16 నెలలు మేము వచ్చింది, ఇంకా సమయం ఉంది, ఇప్పుడిప్పుడే అభివృద్ధి మొదలవుతుంది. ఆగం చేసిన తెలంగాణని గాడిలో పెట్టే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ కూడా కష్టపడుతున్నాం. మరి ఎందుకు ఆవేశంతో ఒక తెలంగాణలో కాంగ్రెస్ అభివృద్ధి చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు, అర్థమైతలేదు. కానీ ఒక్క మాట చెప్పగలుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ, బడుగు బలహీన వర్గాలకు ముఖ్యంగా రైతులకు అండగా ఉండే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారానే పేదలకు న్యాయం జరుగుతుంది తప్పితే ఒక కుటుంబ పార్టీ ద్వారా ఎప్పటికి కూడా న్యాయం జరగదు. కాబట్టి సోదరులారా, ఏది ఏమైనా కానీ సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో వెనుకబడిన అభివృద్ధిని కానీ, నిర్లక్ష్యంగా వదిలేసిన ప్రాజెక్టుల విషయంలో కానీ ముందుకు పోయే బాధ్యత మనది. మనందరం కలిసికట్టుగా ఈ జిల్లాని ప్రతి ఎకరాకు సాగునీరు తీసుకొచ్చే విషయంలో కానీ, పేదలకు అండగా ఉండే విషయంలో కానీ, ఏ అభివృద్ధి విషయంలోనైనా సరే వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. అంత ముందుకున్న మంత్రి ఉన్నాడు, వాళ్లకు పదవులు ఉన్నాయి కానీ వాళ్ళ ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడే ధైర్యం లేదు. మనకున్న మంత్రులు కేవలమే, కానీ ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వాళ్ళిద్దరు కూడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, మామూలు నాయకులు కాదు. వెంకటరెడ్డి గారు తెలంగాణ కోసం మంత్రి పదవి త్యాగం చేసినంటే ఈ ప్రజల పట్ల, ఈ నల్లగొండ జిల్లా పట్ల, ఈ తెలంగాణ రాష్ట్రం పట్ల ఎంత కమిట్మెంట్ ఉన్నదో అర్థం చేసుకోవాలి. పదవుల కోసం పాకులాడే వ్యక్తి కాదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తన పదవినే తృణప్రాయంగా వదిలేసిండు. ఆ రోజు తెలంగాణలో పిల్లలు చనిపోతుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి పదవిని వదిలేసిందంటే మామూలు విషయం కాదు. ఎంతో మంది పిల్లలు ప్రాణత్యాగం చేస్తుంటే చూడలేక ఈ తెలంగాణ రాష్ట్రం సాధించాలని చెప్పి 60 ఏళ్ల కల పూర్తి కావాలని చెప్పి, ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని చెప్పి తెలంగాణ రాష్ట్రం కోసం పదవి త్యాగం చేసిన వ్యక్తి. ఎవరో ఏదో మాట్లాడుతుర్రు, నిన్న మొన్న రాజకీయాలకు వచ్చిన వాళ్ళు, తెలిసి తెలియని అవగాహన లేని వ్యక్తులు, అది అన్ని మంచి పద్ధతి కాదు. ఒక వ్యక్తి అవతలి వ్యక్తి గురించి తెలుసుకొని వాళ్ళ త్యాగమేంది, వాళ్ళ కష్టమేంది, మానవత్వంతో మంచితనంతో ఈ ప్రాంతం కోసం ఇన్నేళ్లుగా ఎట్లా కష్టపడుతున్నారో తెలుసుకొని మాట్లాడాలి. కానీ నోరుంది కదా అని చెప్పి సోషల్ మీడియాలో కానీ ఏది పడితే అది పడితే కరెక్ట్ కాదు. ముఖ్యంగా సోదరుడు వెంకటరెడ్డి గారు బ్రాహ్మణ వెల్లంలో రిజర్వాయర్ ఈరోజు నీళ్లు వచ్చినాయి, మా మునుగోడుకు వచ్చినాయి నీళ్లు కాలువల ద్వారా. ఎంత సంతోషంగా ఉన్నారంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా వచ్చిన తర్వాత ఒక్క నిమిషం కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ ఒక్క నిమిషం వేస్ట్ చేయకుండా ప్రాజెక్టుల గురించి పాటుపడుతున్న వ్యక్తి. అంటే మీకు కాంగ్రెస్ పార్టీకి మంచి పనులు చేస్తుంటే మీకంటే మీరు చేయలేని పనులు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ వెంకటరెడ్డి గారు చేస్తుంటే మీకు మింగుడు పడతలేదు, కడుపు మండుతుంది. నేను చెప్పిన అసెంబ్లీలో కూడా మీకు ఒక్కరికే తెలివి ఉందని అనుకోకండి. మీరు ఒక్కరే పోరాటం చేస్తే తెలంగాణ రాలేదు. తెలంగాణ ఉద్యమంలో సకల జనులు ఉన్నారు, మేము ఉన్నాం. పార్లమెంట్ సభ్యునిగా నేను కొట్లాడినా ఎంతో మందిని కొట్లాడితే తెలంగాణ వచ్చింది. మీ యొక్క brs పార్టీ సొంతం కాదు తెలంగాణ, మీది కుటుంబ పార్టీ, ఇది మాది జాతీయ పార్టీ, పేదల పార్టీ. కాబట్టి సోదరులారా, ఏదో సోషల్ మీడియాలో కానీ అక్కడ కానీ ఏదో మాట్లాడుతున్నారు తప్పితే నిజంగా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత లేదు. వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ప్రజలు కేసీఆర్ని కోరుకుంటున్నారంట, నవ్వుతున్నారు ప్రజలు. ఎవరు కోరుకుంటున్నారు? మరి కోరుకుంటే నేను ఫామ్ హౌస్లో ఎందుకు కూర్చోబెట్టిండ్రు? నేను ఎందుకు కోరగొట్టిండ్రు? నువ్వు అసెంబ్లీకి రానివి మీటింగ్లకు వచ్చి బహిరంగ సభలు పెట్టి మాట్లాడుతున్నావు. నువ్వు నిజంగా ఏదైనా మాట్లాడదలుచుకుంటే ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్నావు కదా, ప్రతిపక్ష నాయకుడుగా ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడు. మాకు ఆ సలహాలు, ఈ సూచనలు, తప్పు చేస్తే మమ్మల్ని అడుగు, మేము చెప్తాం. మీరు మాట్లాడుతూ మీరు చేసిన నిర్వాహకం ఏంది, మీరు చేసిన అప్పులు ఏంది, మీరు కట్టిన ప్రాజెక్టులు ఎట్లా కూలిపోయినాయి, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది ఎట్లా చేసిన మేము చెప్తాం అసెంబ్లీ సాక్షిగా. మా ఇరిగేషన్ మినిస్టర్ గారు చెప్పారు, రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల పరిస్థితి ఏంది, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏంది, రాష్ట్రంలో కరెంటు పరిస్థితి ఏంది, రాష్ట్రంలో అప్పులు ఎట్లున్నాయి, ఉన్నది ఉన్నట్టుగా తెల్ల కాగితం మీద చూపించినాం. ఎందుకు రాలేదు కేసీఆర్ అని అడుగుతున్నా అసెంబ్లీకి. దమ్ముంటే అసెంబ్లీకి రా, తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి ప్రతిపక్ష హోదాలో వచ్చి ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడు. మీ సమాధానం చెప్తావు. నువ్వెంత నిర్వాకం చేసినావు, నువ్వు కుటుంబం ఎట్లా దోచుకున్నావు, వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ఎట్లా అప్పుల పాలైంది రాష్ట్రం అని చెప్పి మేము చెప్తున్నాం. నువ్వు ఎక్కడో మీటింగ్లు పెట్టుకొని నువ్వు అవినీతి సొమ్ముంది కదా అని చెప్పి జనాన్ని తీసుకొచ్చి మాట్లాడితే కుదరదు. తెలంగాణ ప్రజలు నమ్మరు. 1000 జన్మలు ఎత్తినా మళ్ళీ brs పార్టీ రాదు. మన జిల్లా మంత్రికి ఏమైనా సోయుందా? వెంకటరెడ్డి గారినా విమర్శించేది? అసలు ఆయనకు ఆత్మగౌరవం ఉందా? కేసీఆర్తో మాట్లాడే దమ్ముందా?
ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఉన్న ప్రజానాయకుడు, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మేమందరం మామూలు కాదు, అసాధ్యులం. ఏదంటే అది కొట్లాడతాం, ఈ నల్లగొండ జిల్లాని అభివృద్ధి చేస్తాం. ఆ సత్తా ఇప్పుడున్న నాయకులకు ఉంది. నేను చెప్తున్నా సోదరులారా, మాయ మాటలు, దుష్ప్రచారాన్ని నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ధైర్యంగా ముందుకు పోవాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జెండా ఎగరేయాలి మళ్ళీ ఒకసారి మన కాంగ్రెస్ పార్టీ. వాళ్ళేదో మాటలు చెప్తుర్రు, మేమేదో చేయలేదంటుర్రు, చేసి చూపిస్తాం, ఇంకా సమయం ఉంది కాబట్టి తొందరపడాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.